నేషనల్ పెన్షనర్స్ డే వేడుకలు karimnagarలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని టీఎన్జీఓస్ భవన్లో తెలంగాణ పెన్షనర్స్ కేంద్ర సంఘం ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి జిల్లా టీఎన్జీఓస్ అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. karimnagarలోని రెవెన్యూ గార్డెన్ టీఎన్జీఓస్ భవనాల ఏర్పాటుకు పెన్షనర్స్ చేసిన కృషి మరవలేనిదని జిల్లా టీఎన్జీఓస్ అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి అన్నారు. పెన్షన్ భిక్ష కాదు, రిటైర్డ్ ఉద్యోగుల హక్కు అని గుర్తు చేశారు. దాదాపు 35 ఏళ్ల పాటుగా ప్రభుత్వ ఉద్యోగులుగా సేవలందించినందుకు గుర్తింపుగా పెన్షన్ అందుకుంటున్నారని చెప్పారు. టీఎన్జీఓ సౌజన్యంతో పెన్షనర్స్ డే వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని జిల్లా పెన్షనర్స్ యూనియన్ అధ్యక్షుడు పెండ్యాల కేశవరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో దారం శ్రీనివాసరెడ్డితో పాటు జిల్లా పెన్షనర్స్ యూనియన్ అధ్యక్షుడు పెండ్యాల కేశవరెడ్డి, గాజుల నర్సయ్య, రిటైర్డ్ పెన్షనర్స్ పాల్గొన్నారు.
పెన్షనర్స్ దినోత్సవం సందర్భంగా మా తండ్రి సమానులైనటువంటి పెద్దలందరికీ పెన్షనర్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారి యొక్క ఆశీస్సులు కూడా మా సంఘాలపైన ఉండాలి. ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే పెన్షనర్లే. ఎందుకంటే వారు ఈరోజు రెవెన్యూ గార్డెన్ కావచ్చు, టీఎన్జిఓ సంఘ భవనాలు కావచ్చు, వాళ్ళ యొక్క కష్ట ఫలితమే ఈరోజు మేము ఫలితాన్ని అనుభవిస్తున్నాం. వాళ్ళ సంఘాలను కాపాడుతున్నాము అంటే ఆ రోజు నకారా గారు సుప్రీంకోర్టులో అత్యున్నతమైన న్యాయస్థానంలో కేసు వేశారు కనుక ఆ కేసును గెలిచిన రోజు కనుక ఈ రోజు నుంచి అందరము పెన్షనర్స్ డే సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. మరొకసారి అందరికీ పెన్షనర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
రాష్ట్రంలో ఉన్న పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షన్ అందరికీ పెన్షన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 2 సంవత్సరాల నుంచి పెన్షన్ రావాల్సినటువంటి ఎటువంటి పిఆర్సీ బకాయిలు కానీ, మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, లేకపోతే ఎన్కాష్మెంట్ లీవ్ కానీ ఎటువంటి యొక్క డబ్బు రాలేదు. దాని గురించి మేము ప్రభుత్వం ఎన్నోసార్లు విన్నవించినాం. మన ముఖ్యమంత్రి గారు అన్నారు మార్చి లోపల ఏదో ఫైనల్ చేస్తా అన్నాడు. మార్కెట్ కమిటీ తర్వాత వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వారికి అసలు హెల్త్ కార్డు వారికి సెంట్రల్ బ్యాంక్ వాళ్ళకు హెల్త్ కార్డ్స్ ఇవ్వలే, అసలు ఇవ్వలే. వీళ్ళకు కూడా హెల్త్ కార్డ్స్ ఇవ్వని గత 10 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం కానీ అది ఇవ్వలేదు.
నా పేరు పెండ్యాల కేశవరెడ్డి, టీపీసీఏ karimnagar జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు 17 డిసెంబర్ మా పెన్షనర్స్ జీవితంలో మర్చిపోలేని మధురమైన రోజు. దీని మా పెన్షన్ అనేది ఇది హక్కు, ఇది ఎవరి భిక్ష కాదు. మేము చేసిన సర్వీస్కు ప్రతిఫలంగా మాకు గౌరవప్రదంగా బ్రతకడానికి ప్రభుత్వం ఇచ్చిన సౌకర్యంగా మాత్రమే చూడాలని చెప్పి చంద్రచూడు జడ్జి గారు ఇచ్చిన జడ్జిమెంటు 17 డిసెంబర్ 1982లో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారంగా దాదాపు 700-800 మంది పెన్షనర్ వాలంటరీగా బయటికి రాలేని పరిస్థితి ఉన్నా కూడా వాళ్ళ సంతోషం పట్టలేక ఈ ప్రోగ్రాంలో మనం అటెండ్ కావాలని చెప్పి రావడం జరిగింది.